హలో, ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన హెల్దీ బ్రేక్ఫాస్ట్ పెసరట్టు తయారు చేసుకుందాం. గుప్పెడు బియ్యం, పెసర్లు బియ్యం వేసుకున్న తర్వాత ఒక 2 సార్లు కడుక్కొని నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ మనం దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు పోస్తున్నాం. ఇలా 2 సార్లు కడిగి నీళ్లు తీసేసి మళ్ళీ వాటర్ వేసి నానబెట్టుకోవాలి ఒక 7-8 గంటలు. అయితే పెసరట్టుతో పాటు నేను పల్లీ కొబ్బరి చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ చట్నీ చేసి పక్కన పెట్టేసుకొని పెసరట్టు వేసుకుందాం. చట్నీ కోసం కావాల్సింది పల్లీలు, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చింతపండు. సింపుల్గా ఆయిల్ చాలా తక్కువ వేసి పచ్చడి చేసుకుందాం. ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను, కొంచెం నూనె వేద్దాం. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి కొంచెం వేయించుకుందాం. వేగిన పచ్చిమిర్చి, వెల్లుల్లి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నా. ఈ మిక్సీ జార్లో కాస్త చింతపండు, పచ్చి కొబ్బరి, అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు ఇందులోనే వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇక్కడ గిన్నె వేడిగా ఉంది కదా, ఇదే గిన్నెలో కొన్నే పల్లీలు, పల్లీలు తక్కువ, పచ్చి కొబ్బరి ఎక్కువ వేస్తాను నేను ఎప్పుడు పచ్చడిలో. ఇక్కడ పల్లీలు వేగుతూ ఉంటాయి, ఈ లోపల దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత వేద్దాం. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు కూడా వేసాం, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకొని కొంచెం నీళ్ళు వేసి పచ్చడి కన్సిస్టెన్సీ చేసుకోవాలి. ఇలా పచ్చడిని మిక్సీ పట్టేసుకున్నాను. మొత్తం ఫైన్ పేస్ట్ చేస్తే మటుకి పచ్చడి ఎప్పుడు బాగుండదు. ఇప్పుడు నేనైతే బేసిక్గా ఇంట్లో తాలింపు చేయను, షో కోసమని కొంచెం సింపుల్ తాలింపు చేస్తున్నాను. మీకు నచ్చితే తాలింపు చేసుకోండి, లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టాను, కొంచెమే ఆయిల్ వేసాను, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే కాస్త జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, పసుపు.
వేసి వేగనివ్వాలి. ఇలా తాలింపు చేశాక ఎప్పుడైనా సరే నేను కొంచెం వాటర్ వేసేస్తాను. వాటర్ వేసిన తర్వాత అప్పుడు ఇందులో పచ్చడి వేస్తా, ఎందుకంటే బాండి వేడిగా ఉంటుంది కదా, కింద అంటుకుపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పచ్చడి వేసి కలపండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే బాగుంటుంది. మిక్సీ జార్లో కింద పచ్చడి ఉంది కదా, కొంచెం నీళ్ళు వేసి ఇలా అన్నాం అనుకోండి పచ్చడి వచ్చేస్తుంది. కొబ్బరి పచ్చడి రెడీగా ఉంది. దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. కొంచెం తాలింపు పక్కన తీసి పెట్టుకున్నాను గార్నిష్ కోసం, పైన వేసేసాను. పచ్చడి రెడీ అయింది కదా. ఇప్పుడు పెసరట్టు కోసం పెట్టేస్తున్నాను పచ్చడి. ఇప్పుడు మిక్సీ జార్లో నానబెట్టుకున్న పెసర్లు వేసేసాను. చిన్న అల్లం ముక్క వేసి చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పిండి మనకి 2 వాయిలు అవుతుంది. 2 సార్లు నేను మిక్సీ పట్టుకుంటాను. ప్రతిసారి అల్లం వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారి వేస్తే సరిపోతుంది. కొంతమంది ఇందులో జీలకర్ర వేస్తారు, కానీ పెసరట్టు నేను కాలేటప్పుడు జీలకర్ర వేస్తానండి. సో ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు రెండో వాయి వేసుకుందాం. అయితే పెసర్లు నానబెట్టిన నీళ్ళే పోసుకోండి, బయట నీళ్లు కాదు. చక్కగా పెసర్లు నానున్న నీళ్లు పోస్తేనే మంచిది. దోశకైనా ఇడ్లీకైనా పిండి వేసేటప్పుడు ఆ నానబెట్టుకున్న నీళ్ళే వేసుకుంటే అందులో ప్రోటీన్ ఉంటుంది. పిండి పట్టేశాను. పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే మామూలుగా ఇంట్లో అయితే పెసరట్టు చేస్తే మనం పసుపు వేసుకోము, కానీ కమర్షియల్గా కొంచెం పసుపు వేస్తారు, కలర్ బాగుంటుంది. సో కొంచెం పసుపు వేసాను. మిక్స్ చేస్తే పెసరట్టు చూడ్డానికి కలర్ చాలా బాగుంటుంది అనమాట పసుపు వేయడం వల్ల. బట్ ఇది కంప్లీట్లీ ఆప్షనల్, మీ ఇష్టం. ఇప్పుడు మనం పెసరట్టు వేసుకుందాం. చిన్న చిన్న పెసరట్లు, నెయ్యి అయినా నూనె అయినా ఏదైనా వేసి కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నా. నెయ్యితో కాల్చిన పెసరట్టు చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఒకసారి చూడండి, ఉల్లిపాయలు కొన్ని, పచ్చిమిర్చి, జీలకర్ర, కాస్త కొత్తిమీర, ఇవన్నీ వేస్తే పెసరట్టు అద్దరిపోతుందన్నమాట. పెసరట్టుని ఒకే సైడ్ కాల్చుకుంటాం. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చి తీసుకోవడం. పెసరట్టు రెడీ. ఇది మా ఆయనకి. సో మీరు చూసారు కదా, నా స్టైల్లో సింపుల్గా పెసరట్టు చేసి చూపించాను. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. Take care, bye.